నమస్తే, నేను మీ సతీష్. AP Liquor Scam కేసులో తవ్వే కొద్దీ సంచలనమైనటువంటి విషయాలు అయితే కనుక వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు ఏదైతే జగన్ ఆత్మగా ఉన్నటువంటి నర్రెడ్డి సునీల్ రెడ్డి వరకు ఏదైతే SIT అధికారుల దర్యాప్తు కొనసాగగా, తాజాగా మరొక వైసీపీ ఎమ్మెల్యే పాత్ర కూడా ఇందులో ఉంది అనేటువంటిది SIT నిర్ధారణకు వచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే మద్యం కుంభకోణం కేసులో మరో మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ కాబోతున్నారా అనేటువంటి చర్చలు కూడా పెద్ద ఎత్తున తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి మద్యం కుంభకోణం కేసులో చోటు చేసుకుంటున్నటువంటి ఈ పరిణామాలు లేదా వెలుగులోకి వస్తున్నటువంటి ఈ సంచలనమైనటువంటి అంశాలు ఏ రకంగా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మద్యం కుంభకోణం కేసులో మరో మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ కాబోతున్నారు అనేటువంటి ఒక చర్చ ఎలా చూడాలి సార్?
ఒకళ్ళ ఇద్దరా? ఇప్పుడు SIT ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలని మరి ప్రస్తావించింది. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, లేకపోతే ఈయనెవరు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఇద్దరు మొన్న కంటెస్టెడ్ క్యాండిడేట్స్. ఇప్పుడు అక్కడ ఏది పొదిలి, ఈయన కావాలి ఎక్కడ. ఇప్పుడు వీళ్ళిద్దరికీ ఇన్వాల్వ్మెంట్, వీళ్ళిద్దరి యొక్క ఆ ఫోన్ టవర్ లొకేషన్స్, ఎప్పుడెప్పుడు వీళ్ళు వాళ్ళని కలిశారు, ఎవరెవరితో మాట్లాడారు, చెవిరెడ్డి పిఏ నవీన్ కృష్ణ, లేకపోతే బాలాజీ యాదవ్, వాళ్ళ గన్మెన్లు గిరిబాబు, లేకపోతే డ్రైవర్లు, వీళ్ళకి మరి డబ్బు తెచ్చి ఇచ్చారని. ఇప్పుడు ఒక్కొక్క అట్టపెట్టె క్యాష్, కట్టల కట్టల డబ్బు, అట్టపెట్టెలో ప్రతి బాక్స్కి 25 లక్షలు. అట్లాంటిది మరి దగ్గర దగ్గర ప్రతి ట్రిప్పుకి మరి 9 నుంచి 12 కోట్లు తీసుకెళ్లారు. తాడేపల్లి ఏంటది ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్, అదే డెన్, అక్కడ ఎవరు ఇన్ఛార్జి వీళ్ళు పెట్టింది ఆ ప్రణయ్ ప్రకాష్, అతని యొక్క ఫోన్ లొకేషన్, వీళ్ళ యొక్క ఫోన్ లొకేషన్లు స్పష్టంగా పలానా పలానా తేదీల్లో కోయిన్సైడ్ అయ్యాయి. సిడిఆర్ కాల్ డీటెయిల్ రికార్డ్స్ తీసిన దీంట్లో SIT ఈ కేసుని చాలా లోతుగా సమగ్రంగా దర్యాప్తు చేస్తుంది. ఇప్పుడు ఒకటి ఇక్కడ నువ్వు చూడాల్సింది, మనం మాట్లాడుకోవాల్సింది ఫార్చునర్ కారు AP 39 BV 3259, ఎవరు 3259 ఫార్చునర్, మరి తుడాదవునా కాదా? తుడా చైర్మన్ అదెవరు? చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. లేకపోతే మరి AP 03 TA 4666 4666 lorry. ఇప్పుడు ఆ కారు, ఈ లారీ, అసలు మొత్తం తుడా వాహనాలు కానీ మరి అక్కడ లాగ్ బుక్లో నమోదైనయా? మామూలుగా తుడా వాహనాలు ఎక్కడికి వెళ్ళినా కానీ నీకు పలానా చోటకి వెళ్ళాయి, పలానా టైంకి తిరిగి వచ్చాయి, నమోదవ్వాలి. ఆ రికార్డు అంతా ధ్వంసం చేశారు. ఇప్పుడు నీకు వచ్చేసరికి మరి ఆ ముత్రాసు రాజేష్ అంట, తెలుసా నీకు? ఇప్పుడు అతనెవరు? పివి డిస్టిలరీస్ ప్రతినిధి అంట, బాక్సులు తెచ్చి ఇచ్చాడు.
నెక్స్ట్ గుండం కృష్ణారెడ్డి అంట, ఎవరైనా B9 beverages, అది డిస్టిలరీ ప్రతినిధి, అతని బాక్సులు అతను తెచ్చిచ్చాడు. ఇక్కడ నీకు స్పష్టంగా ఈ వెహికల్స్ ఇప్పుడు ఇందాక చెప్పుకున్నటువంటి ఆ ఫార్చునర్ లేకపోతే ఆ లారీ స్పష్టంగా నీకు టోల్ గేట్స్ సీసీ కెమెరాలు బయట పెట్టాయి. ఏది ఇప్పుడు Kaja toll gate, next Sullurpeta toll gate, next అది ఆ Bhudanam toll gate, Nellore toll gate, Pattimidapalli toll gate, Chagalamarri toll gate, మొత్తం ఆ టోల్ గేట్ల సీసీ కెమెరాలు, అసలు ఈ వాహనాలు, అట్టపెట్టెలు, బాక్సులు పట్టించిన పరిస్థితుల్లో ఇప్పుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మరి కావాలి మాజీ ఎమ్మెల్యే, అతని ఎన్నికల్లో ఈ డబ్బు ఉపయోగించారు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అక్కడికంటే చేశాడు, ఎక్కడ చంద్రగిరిలో అతను వాడాడు, ఇదే డబ్బుతో ఓట్లు కొన్నారు. అసలు ఈయన ఎవరు, అసలు గ్యాంగ్ లీడర్. ఇప్పుడు ఈ ట్రాన్స్పోర్టర్స్ గ్యాంగ్ అంతా ఇందే కదా. ఎవరు? Chevireddy Bhaskar Reddy పార్లమెంటు కంటే చేశాడు. ఒంగోలు పార్లమెంటు మొత్తం ఓట్లు కొన్నారు ఈ డబ్బుతోనే. అంటే ఏ విధంగా వీళ్ళు ఇంకా దీంట్లో నుంచి తప్పించుకోగలరు? స్పష్టంగా 68 పేజీల ఈ మూడో ఛార్జ్షీట్, ఆ ఫస్ట్ ఛార్జ్షీట్ ఏమో 305 పేజీలు, దాంట్లో అసలు జగన్మోహన్ రెడ్డి పేరు అనేక సార్లు ప్రస్తావించారు. రెండో ఛార్జ్షీట్ ఏమో జగన్ సీఎంగా సీఎంఓ చుట్టూతా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప వాళ్ళ సిమెంట్ ఫ్యాక్టరీ ఫైనాన్స్ డైరెక్టర్. ఇప్పుడు ఇది రెండవ అనుబంధ పత్రం. ఏది ఈ 68 పేజీలు ఇచ్చిన దాంట్లో స్పష్టంగా ఏమని రాశారు? ఒక జియాలజిస్ట్ అంట, కొత్తగా వచ్చాడు. ఎవరు? మనం ఇప్పుడు దాకా ఇద్దరు పేర్లే, ఇద్దరికే నోటీసులు అనుకుంటున్నాం. గోర్పడే మనోహర్ రావు, అతన్ని పట్టుకుని మరి వీళ్ళు దక్షిణాఫ్రికా తీసుకెళ్లారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, ప్రద్యుమ్న, మోహిత్ రెడ్డి. ఎందుకు తీసుకెళ్లారు జియాలజిస్ట్ గోర్పడే మనోహర్ రావు అని? మీరు జియాలజిస్ట్తో మీకేంటి పని? మీకెవరు కావాలా? మీకు ఎవరైనా కావాలంటే మీరు తీసుకెళ్లాలనుకుంటే ఈ నోట్లు లెక్క పెట్టుకునే వాళ్ళని తీసుకెళ్ళాలి, కౌంటింగ్ మిషన్లు తీసుకెళ్ళాలి. కానీ అతన్ని తీసుకెళ్ళి అక్కడ టాంజానియాలో ఇనప ఖనిజం ఏ ఏ ప్రాంతాల్లో ప్యాకెట్స్ ఎక్కడెక్కడ ఎంత మేర లభ్యమవుతుంది, దాని క్వాలిటీ ఎంత, దాన్ని ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఉందా లేదా, మొత్తం అతనితో పాటు 14 రోజులు నేను కూడా అదే హోటల్లో బస చేశా అన్నాడు. ఎవరి డెన్ ఇన్ఛార్జ్ ఈ ప్రణయ్ ప్రకాష్. అసలు ఇక్కడ ఈ వాహనాలు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ నంబర్లు ఇవన్నీ కూడా నీకు హైదరాబాద్ ల్యాన్సమ్ ఎటనా అపార్ట్మెంట్స్ దగ్గరికి వెళ్ళాయి, లేకపోతే ఇక్కడ బంజారా హిల్స్, ఫిలిం నగర్ స్పష్టంగా పేర్కొన్నారన్నమాట. ఏది అసలు ఎక్కడెక్కడికి ఈ లారీ వెళ్ళింది, ఏ ఏ చోట్ల ఇక్కడ జరిగింది, నీకు క్రిష్వెల్లి అపార్ట్మెంట్స్, బంజారా హిల్స్ అన్నమాట. నెక్స్ట్ ఇక తాడేపల్లి ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్స్, అత్తాపూర్లో ఒక డెన్, నార్సింగ్లో ఒక డెన్, మంచిరేవుల్లో అసలు పెద్ద డెన్ ఉంది. రే ఇక్కడ 6 డెన్లు, అక్కడ తాడేపల్లిలో ఒక 2 డెన్లు. మొత్తం ఈ డబ్బంతా ఇవాళ విదేశాలకి మరి అక్రమ రవాణా. ఇప్పుడు గూడూరులో 260 ఎకరాలు 6 కోట్లకు కొనటం, 26 కోట్లకి అరబిందోకి అమ్మడం, వచ్చిన 20 కోట్లతో తిరుపతిలో, తిరుచానూరులో స్థలాలు కొనటం, ఆ అర్చకుడి భార్యకేమో 24 లక్షలు ఇవ్వడం, నీకు వీళ్ళు 36 కోట్లు కొల్లగొట్టడం. కొత్తగా ఒక క్యారెక్టర్ వచ్చింది, కుళాయప్ప. ఎవరైనా కుళాయప్ప అంటే బాలాజీ యాదవ్ తండ్రి అన్నమాట. అసలు మామూలు సాధారణ కుటుంబం. మరి ఎట్లా కొన్నాడు భూములు? కుళాయప్ప పేరు మీద కొన్న భూములు ఎవరివి? ఇళ్ల స్థలాలు ఎవరివి? Chevireddy Bhaskar Reddy బినామీగా కుళాయప్ప. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు దాకా నీకు ఇంటర్వల్లే, ఫస్ట్ హాఫే అయింది, సెకండ్ హాఫ్ ఇప్పుడు బిగిన్ అయింది. ఎట్లుంది? మామూలు రంజుగా లేదా?
Thank you.